అమ్మ ఏమవ్వాలనుకున్నా? ఓ రియల్? Very nice. ఈ పాప డాక్టర్ అంట. They will. ఆ అర్జు అందుకే అన్నాను, రూ ఈ పిల్లలకి ఎక్కువ ఉంటుంది. ఉమ్. ఉమ్.
ఫుడ్ చాలా
అమ్మో, నేను చాలా తక్కువ తింటా. గవర్నమెంట్ స్కూల్కి వెళ్తే వాళ్ళు ఫస్ట్ ప్రేయర్ చేసి, సో అది గుర్తుందా? అండ్ మా చల్లపల్లి స్కూల్లో కూడా they have prayers.
మీరు ఆఫెన్ వెళ్తారండి
ఏంటమ్మా? వెళ్తాను, వెళ్ళి అక్కడ చూస్తాను, వాళ్ళతో పాటు భోజనం చేస్తా, వాళ్ళు సరిగ్గా చెప్తున్నారా. హెరిటేజ్, హెరిటేజ్ పాల వ్యాపారం, పాలే కాదు డైరీ ప్రోడక్ట్స్ అన్ని. ఎవరు వండుతారమ్మా? ఇది వేరే ఉన్నారా వండ వండ వండటానికి? ఆయాలు ఉన్నారు. మిమ్మల్ని ఏం కొట్టడం అట్లా ఏం ఉండదుగా? ఎంతమంది మీరు ఇక్కడ? ఎంతమంది Students? Two two sixty. తట్టలేదు. Yeah, నేను నాకు తట్టలేదు. Sorry, will send it, I send it. నేనంతా ఇంగ్లీష్ మీడియం, చెన్నైలో కాన్వెంట్లో చదువుతాను. సో అక్కడ ఇంగ్లీషే కదా, అందుకే మీరు అందరూ ఎక్కువ ఇంగ్లీష్ మాట్లాడారు. మా చల్లపల్లి కూడా ఒప్పుకోను. Yeah, you have to talk only in English because tomorrow everyone wherever you go they they want you to talk in English. If you talk in Telugu they want no. They'll say you have no seat. You all should. It is a must. Telugu, English is a must and Hindi is a must everywhere. Then comes our uh, mother tongue. Really very good. ఇదే వేస్ట్ చేయకూడదు కదా, ఒప్పుకోరా వేస్ట్ చేస్తే? వేస్ట్ చేయకూడదు. అన్నం అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. మీ భోజనాలు కారులో ఉందా? ఏం స్పెషలా?
Sahana Bhunaktu Saha Virya Sahana Tejasvinavaditamastu Ma Vidvishavahai. Om Shanti Shanti Shanti. Om.